mangalagiriలో చిల్లపల్లి అమరయ్య సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం కొనసాగుతోంది. mangalagiri నాంచారమ్మ చెరువులోని ప్రాంగణంలో ఈ సేవా కార్యక్రమం కొనసాగుతోంది. దాదాపు వారం రోజులుగా శంకర్ నేత్రాలయ సౌజన్యంతో నిర్వహిస్తున్నారు. శుక్రవారం అతిథిగా బీసీ సంఘాల నేత స్వర్గం పుల్లారావు హాజరై మాట్లాడారు.
నమస్తే అండి. ఈ యొక్క కంటి చికిత్సా కేంద్రం మనకి ప్రజలకి చాలా అనుకూలంగా జరుగుతుంది. అందులో నేను ఒక బాధితుడిగా ఇక్కడికి నేను వచ్చాను. నేను అనుకున్న దానికంటే కూడా గొప్పగానే మాకు సౌకర్యాలు కల్పించి చాలా నెమ్మదిగా అనుకూలంగానే సర్జరీలు చేసి మందు విషయాలన్నీ మాట్లాడి మాకు అర్థమయ్యేలాగా మిగతా వాళ్ళకు కూడా అందరికీ అర్థమయ్యేటట్టు మనకి వివరించి చెప్పి చక్కగా ట్రీట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది కూడా వీళ్ళకి బాగా సహకరించాలని కోరుకుంటున్నాను. దీనికి వెనకాల ఉండి అన్నీ కూడా మనకి సమకూర్చి ఎంతో సేవ చేస్తున్నటువంటి ముఖ్యమైన పెద్దల వారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ముందర అసలు కనిపించలేదండి నాకు. చాలా బాగా చేశారు ఆపరేషను. చాలా అందరూ కూడా చాలా బాగా చేశారు. నాకు ఇప్పుడు చాలా ఇదిగా ఉంది, బాగుంది, బాగా కనిపిస్తుంది, బాగుంది, పర్వాలేదు.
పట్టమంటారు. ఆపరేషన్ బాగా అయిందండి, బాగా చేశారు.
ఏ హాస్పిటల్ ఆపరేషన్ చేసింది?
శంకర శాస్త్ర.
వద్దులేమా.
ఈరోజు day seven of the medical camp అండి. ఆ, ఈ క్యాంప్కి మన స్వర్గం పుల్లారావు గారు వచ్చారు, చాలా ఆనందం. So thanks for coming here and blessing us and taking care this event అండి. So I want Swargam Pullarao గారు to speak few words.
Naga Tirumalarao గారు వాళ్ళ నాన్నగారైన అమరయ్య గారు పేరున సేవా ట్రస్ట్ ఏర్పాటు చేసి మరి ఐదారు సంవత్సరాల నుంచి కూడా అనేకమైన సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ mangalagiri తదితర చుట్టుపక్కల ప్రాంతాలందరికీ వారికి కూడా వైద్య సదుక సదుపాయాలు అవన్నీ కూడా కలిగించి ఎంతో విధంగా సేవలు అందిస్తున్నారు. మరి ఆయనకి వాళ్ళ నాన్నగారి మీద ఉన్న ప్రేమ ఈ విధంగా ఆయన చూపించడం అనేది నిజంగా ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం అని చెప్పాలి. నిజంగా మరి తిరుమలరావు గారు అమెరికాలో ఉన్న అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే వారికి శతకోటి ధన్యవాదాలు. మరి అదే కాకుండా అనేక సేవా సంఘాలకు కూడా ఆయన తన వంతు సహకారం చేస్తూ మిగతా సేవా సంఘాలను కూడా ఆయన ప్రోత్సహిస్తున్నారు. ఇది నిజంగా మనం గర్వించదగ్గ విషయం. పద్మశాలి చరిత్రలోనే గర్వించదగ్గ విషయం అన్నమాట. ఆయన ఈ ఈ విధంగా ఇంకా అనేక కార్యక్రమాలని ముందు ముందు చేయాలని భగవంతుని ప్రార్థిస్తూ.
గారి జ్ఞాపకార్థం చిల్లపల్లి నాగ తిరుమలరావు గారు గారు మరి అమెరికాలో ఉంటూ మరి ఇవాళ ఎట్లుందంటే సమాజ పరిస్థితి ఎవరి కుటుంబం వాళ్ళు చూసుకునే పరిస్థితిలో మరి ఆయన ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం కండక్ట్ చేస్తున్నారు. మరి దాంట్లో భాగంగా ఈ రోజున మనం శుక్లాలు ఆపరేషన్ వరకు అంటే చాలామంది క్యాంపులు పెడుతుంటారు, మెడికల్ క్యాంపులు. దాంట్లో ఏంటంటే ఊరికే కళ్ళజోళ్ళు ఇస్తారు. ఈయన అట్ట కాకుండా మంచి ఖరీదుతో కూడుకున్నటువంటి పని ఇది. ఏంటంటే శుక్లం ఆపరేషను మరి మనం ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళి మరి ముప్పై వేలు, పాతిక వేలు, లేకపోతే యాభై వేలు, తొంభై ఐదు వేలు ఇస్తే కానీ అవి వాళ్ళు చేయలేనటు చేయనటువంటి పరిస్థితి. మరి ఈయన ఫ్రీగా చేయించడానికి మా దగ్గరికి మన యొక్క దీన్ని అడిగినప్పుడు మేము కూడా ఫ్రీగా ఇచ్చి మరి ఈ సంయుక్తంగా mangalagiri పద్మ పద్మశాలి బౌద్ధ సంఘం మరి వీరు సంయుక్తంగా ఈ కార్యక్రమం విజయవంతంగా చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి చెయ్యాలని కోరుకుంటూ ఈ అవకాశం.
చిల్లపల్లి అమరయ్య, అదేవిధంగా శంకర కంటి ఆసుపత్రి పుట్టపర్తి వారి సౌజన్యంతో చిల్లపల్లి అమరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన నాగతిరుమలరావు గారు, మరి అమరయ్య గారు చనిపోయే ఐదు సంవత్సరాలు అయితే గత నాలుగు సంవత్సరాల నుండి mangalagiri ప్రాంతంలో ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా ఇక్కడ అధిక భాగం చేనేతలు ఉన్నారు కనుక వారు వైద్యం కూడా చేయించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. వారికి ఏదైనా తన వంతు సహకారం వారి నాన్నగారి జ్ఞాపకార్థం చేయాలనేటటువంటి ఉద్దేశంతో మరి గత నాలుగు సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు.